Hi friends, welcome to IVL Academy. ఈరోజు అంటే ఫిబ్రవరి 1వ తేదీన ఉన్న హిందూ న్యూస్ పేపర్లోని హెడ్లైన్స్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ అలాగే గ్రామర్ పాయింట్స్ను కూడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, Hemant Soren quits after ED grilling, Champai set to be CM. చూడండి, జార్ఖండ్ ముఖ్యమంత్రి అయినటువంటి హేమంత్ సోరెన్ క్విట్స్ అంటే నిష్క్రమించారు లేదా వదిలేశారు. ఆఫ్టర్ ఈడీ గ్రిల్లింగ్ అంటే ఈడీ దీర్ఘకాలిక విచారణ తర్వాత, గ్రిల్లింగ్ అంటే దీర్ఘకాలికంగా ప్రశ్నలు వేసిన తర్వాత, ఎవరు? ఈడీ వేసిన తర్వాత హేమంత్ సోరెన్ నిష్క్రమించారు, వదిలేశారు. క్విట్ యొక్క V2 ఏంటంటే క్విట్, క్విట్ యొక్క V3 ఏంటంటే క్విట్, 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 క్విట్ ఇలాంటివి గమనించాలి. ఇక్కడ సబ్జెక్ట్ అనేది సింగులర్ కాబట్టి క్విట్స్ అంటే వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. అదే ప్లూరల్ ఉండి ఉంటే క్విట్ అనే వస్తుంది. ఇది గమనించాలి. Hemant Soren quits after ED grilling. ED దీర్ఘకాలిక విచారణ తర్వాత హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రిగా నిష్క్రమించారు. Champai set to be CM అంటే చంపాయ్ సీఎం కానున్నారు. సెట్ టు బి అంటే అతను కానున్నారు. ఎవరు? చంపాయ్ అనే వ్యక్తి జార్ఖండ్ ముఖ్యమంత్రి కానున్నారు. Budget session of state legislature from February 5. ఫిబ్రవరి 5 నుంచి రాష్ట్ర శాసనసభ బడ్జెట్ సమావేశాలు. Budget session of state legislature అంటే రాష్ట్ర శాసనసభ బడ్జెట్ సమావేశాలు. ఫ్రమ్ ఫిబ్రవరి 5 అంటే ఫిబ్రవరి 5 నుండి. చూడండి, నెలల్లో వచ్చేటటువంటి మొదటి అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. అలాగే చూడండి, RBI curbs on Paytm may hit its payment wallet FASTag soon. అంటే పేటిఎంపై ఆర్బీఐ ఆంక్షలు దాని చెల్లింపు ఫాస్టాగ్ని త్వరలో తాకవచ్చు. చూడండి, ఆర్బీఐ కర్బ్స్ అంటే ఆర్బీఐ ఆంక్షలు, కర్బ్స్ అంటే ఆంక్షలు. ఇది నౌన్గా వాడబడింది. అదే కర్బ్స్ని వెర్బ్గా ఉపయోగిస్తే ఆంక్షలు విధించబడ్డాయి అని వస్తాయి. కానీ ఇక్కడ ఆర్బీఐ కర్బ్స్ అంటే ఆర్బీఐ ఆంక్షలు నౌన్గా ఉపయోగించబడింది. ఆన్ పేటిఎం, పేటిఎంపై, మే హిట్ అంటే తాకవచ్చు. మే అనేది ఎప్పుడు కూడా 50% ఛాన్సెస్ ఉన్నట్టు మే అనే పదం వాడితే. మే హిట్ అంటే తాకవచ్చు. It's payment, it's అంటే దాని యొక్క, టీ పక్కన అపాస్ట్రఫీ ఉంటే అది it is అవుతుంది. ఇక్కడ అపాస్ట్రఫీ లేదు కాబట్టి దాని యొక్క. పేమెంట్ వ్యాలెట్ అంటే చెల్లింపుల వ్యాలెట్. ఫాస్టాగ్ సూన్ అంటే త్వరలో.
పేటీఎంపై ఆర్బీఐ ఆంక్షలు, దాని చెల్లింపు ఫాస్టాగ్ని త్వరలో తాకవచ్చు. Court in Varanasi permits Hindu prayers in Gyanvapi mosque's sealed basement. చూడండి, వారణాసిలోని కోర్టు జ్ఞానవాపి మసీదు సీలు చేసిన నేలమాళిగ లేదా పునాదిలో హిందూ ప్రార్థనలను అనుమతించింది. చూడండి, కోర్ట్ ఇన్ వారణాసి, వారణాసిలోని కోర్ట్, పర్మిట్స్ అంటే అనుమతించింది, ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది. హిందూ ప్రేయర్స్, హిందూ ప్రార్థనలు అనుమతించింది. In Gyanvapi mosque seal basement అంటే జ్ఞానవాపి మసీదు సీల్ చేసినటువంటి నేలమాళిగ లేదా పునాదిలో హిందూ ప్రార్థనలను అనుమతించింది. అలాగే cabinet gives nod for DSC notification. చూడండి, క్యాబినెట్ అంటే మంత్రిమండలి, గివ్స్ అంటే ఇచ్చింది, నాడ్, నాడ్ అంటే ఆమోదం, ఆమోదం ఇచ్చింది లేదా ఆమోదం తెలిపింది. ఫర్ డిఎస్సి నోటిఫికేషన్ అంటే డిఎస్సి నోటిఫికేషన్ కోసం. డిఎస్సి నోటిఫికేషన్కు క్యాబినెట్ ఆమోదం లభించింది లేదా ఇచ్చింది. Communalism can't be countered with soft Hindutva says Pinarayi Vijayan. మృదు హిందుత్వంతో మతవాదాన్ని ఎదుర్కోలేమని పినరాయి విజయన్ అన్నారు. కేరళ ముఖ్యమంత్రి అయినటువంటి పినరాయి విజయన్ మృదు హిందుత్వంతో మతవాదాన్ని ఎదుర్కోలేమని అతను అన్నారు. చూడండి, కమ్యూనలిజం కాంట్ బి కౌంటర్డ్, ఇది ప్యాసివైజ్లో ఉంది, అంటే కమ్యూనలిజం ఎదుర్కోబడలేదు. కాంట్ బి కౌంటర్డ్ ఇది ప్యాసివైజ్లో ఉంది. విత్ సాఫ్ట్ హిందుత్వ అంటే మృదు హిందుత్వంతో, సేస్ అన్నారు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ కాబట్టి, అలాగే ఇక్కడ పినరాయి విజయన్ అనే వ్యక్తి సింగులర్ కాబట్టి సేస్ అని రావడం జరిగింది. అలాగే PC George merges Kerala Janapaksham S with BJP. PC George Kerala జనపక్షంని బీజేపీలో విలీనం చేశారు. పీసీ జార్జ్ అనేటటువంటి వ్యక్తి, మెర్జెస్ విలీనం చేయడం, కేరళ జనపక్షం ఎస్ కేరళ జనపక్షాన్ని బీజేపీతో విలీనం చేశారు. Justice PS Dinesh Kumar appointed Chief Justice of Karnataka High Court. Justice PS Dinesh Kumar Karnataka High Court ప్రధాన న్యాయమూర్తిగా నియమితులయ్యారు. చూడండి, జస్టిస్ పిఎస్ దినేష్ కుమార్ అంటే Justice PS Dinesh Kumar appointed, ఇది ప్యాసివైజ్లో ఉండాలి, వాజ్ అపాయింటెడ్ అని ఉండాలి ఇక్కడ. ఇది హెడ్లైన్ కాబట్టి అలా ఇవ్వలేదు, హెడ్లైన్స్లో ఎప్పుడు కూడా ఇలాగే ఇస్తారు. Justice PS Dinesh Kumar was appointed అంటే నియమితులు కాబడ్డారు.
Chief Justice of Karnataka High Court అంటే కర్ణాటక ప్రధాన న్యాయమూర్తిగా నియమితులయ్యారు. More defects and deviations tumbled out in vigilance probe into Kaleshwaram project. Kaleshwaram ప్రాజెక్టుపై విజిలెన్స్ విచారణలో మరిన్ని లోపాలు, ఫిరాయింపులు బయటపడ్డాయి. డిఫెక్ట్స్ అంటే లోపాలు, డీవియేషన్స్ అంటే ఫిరాయింపులు, టంబుల్ అవుట్ అంటే బయటపడడం. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. టంబుల్ అవుట్ ఇది చాలామందికి తెలియవు. In vigilance probe into Kaleshwaram project, Kaleshwaram project విచారణలో. చూడండి, ప్రోబ్ అంటే విచారణ. Work on 6 stop overs with added facilities for Sabarimala pilgrims on, says minister. అంటే శబరిమల యాత్రికుల కోసం అదనపు సౌకర్యాలతో 6 విరామ పనులు కొనసాగుతాయని చెప్పారు. వర్క్ ఆన్ అంటే కొనసాగడం, 6 స్టాప్ ఓవర్స్ అంటే 6 విరామ పనులు, స్టాప్ ఓవర్స్ అంటే బ్రేక్స్ అంటే మధ్య మధ్యలో విరామాలు అన్నమాట. విత్ యాడెడ్ ఫెసిలిటీస్ అదనపు సౌకర్యాలతో, ఫర్ శబరిమల పిల్గ్రిమ్స్ శబరిమల యాత్రికుల కోసం. చూడండి, పిల్గ్రిమ్స్ అంటే యాత్రికులు, సేస్ మినిస్టర్ అంటే మినిస్టర్ అన్నారు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. Ordinance on use of Kannada in sign boards will be presented in upcoming session, Siddaramaiah. Sign బోర్డులలో కన్నడ వాడకంపై ఆర్డినెన్స్ వచ్చే సెషన్లో సమర్పించబడుతుంది, Siddaramaiah. Ordinance on use of Kannada in sign boards అంటే సైన్ బోర్డులలో కన్నడ వాడకంపై, will be presented అంటే సమర్పించబడుతుంది, ఇన్ అప్కమింగ్ సెషన్ అంటే వచ్చే సెషన్లో. చూడండి, GST revenues rev up in January అంటే జిఎస్టి ఆదాయం జనవరిలో పుంజుకుంది లేదా పెరిగింది. రెవప్ అంటే పుంజుకోవడం లేదా పెరగడం. చూడండి, ఇలాంటివి చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. అలాగే core sector output growth slowed to a 14-month low in December అంటే కోర్ సెక్టార్ అవుట్పుట్ వృద్ధి డిసెంబర్లో 14 నెలల కనిష్టానికి తగ్గింది. కోర్ సెక్టార్ అవుట్పుట్ వృద్ధి అనేది, గ్రోత్ అంటే వృద్ధి, వృద్ధి అనేది స్లోడ్ తగ్గింది, టు ఏ 14 మంత్ లో 14 నెలల కనిష్టానికి తగ్గింది. లో అంటే కనిష్టం, 14 మంత్ ఇంతకుముందు చెప్పుకున్నాం, 14 తర్వాత హైఫన్ ఉంది అంటే మనం 14 మంత్స్ అని అనకూడదు, ఇది కాంపౌండ్ నౌన్. 14 మంత్ లో అంటే 14 నెలల కనిష్టానికి డిసెంబర్లో తగ్గింది. Wipro said to be set to lay off several mid level executives at Capco. Wipro క్యాప్కోలో అనేక మంది మధ్యస్థాయి ఎగ్జిక్యూటివ్లను తొలగించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపింది. విప్రో సెడ్ అంటే విప్రో తెలిపింది. టు బి సెట్ అంటే సిద్ధంగా ఉంది. టు లే ఆఫ్ అంటే తొలగించడానికి. సెవరల్ మిడ్ లెవెల్ ఎగ్జిక్యూటివ్స్ అంటే అనేక మంది మధ్యస్థాయి ఎగ్జిక్యూటివ్లను తొలగించడానికి. ఎట్ క్యాప్కో, క్యాప్కో వద్ద. చూడండి, మిడ్ లెవెల్ అంటే మధ్యస్థాయి. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. Imran Khan gets 14 years in second jail term in 2 days. Imran ఖాన్కు 2 రోజుల్లో 14 ఏళ్ల జైలు శిక్ష పడింది. Imran Khan gets 14 years in second jail term. Gets అంటే పొందారు, పడింది. 14 ఇయర్స్ అంటే 14 ఏళ్ళు. ఇన్ సెకండ్ జైల్ టర్మ్ అంటే రెండవసారి. ఇన్ 2 డేస్ 2 రోజుల్లో. Iran to decisively respond to any US strikes on nation. అంటే ఇరాన్ దేశంపై యుఎస్ దాడులకు నిర్ణయాత్మకంగా ప్రతిస్పందించాలి. డెసిసివ్లీ అంటే నిర్ణయాత్మకంగా, రెస్పాండ్ ప్రతిస్పందించాలి. టు ఎనీ యుఎస్ స్ట్రైక్ అంటే ఏదైనా యుఎస్ దాడులకు. ఆన్ నేషన్ అంటే దేశంపై. ఇరాన్ దేశంపై యుఎస్ దాడులకు నిర్ణయాత్మకంగా ప్రతిస్పందించాలి. Maldives turns to Sri Lanka for medical evacuation support. వైద్య తరలింపు మద్దతు కోసం మాల్దీవులు శ్రీలంకను ఆశ్రయించింది. Maldives turn to Sri Lanka అంటే మాల్దీవులు శ్రీలంకను ఆశ్రయించింది. ఫర్ మెడికల్ ఇవాక్యుయేషన్ సపోర్ట్ అంటే వైద్య తరలింపు మద్దతు కోసం. China's factory activity shrinks again. China's factory activity అంటే చైనా యొక్క ఫ్యాక్టరీ కార్యకలాపం, ష్రింక్స్ కుంచించుకుపోయాయి, అగైన్ మళ్ళీ. చూడండి, ఇక్కడ యాక్టివిటీ అనేది సింగులర్ కాబట్టి ష్రింక్స్ అని రావడం జరిగింది. అదే ఇక్కడ ప్లూరల్ ఉంటే ష్రింక్ అని వస్తుంది. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. మీరు ఈ విధంగా ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.